లేమా లే.
పరిశుద్ధాత్ముడా, శక్తి కుమారించు.
ఇప్పుడు కొంచెం మాట ఏసయ్యాను ఏసై ఏసయ్యాను వచ్చిందా? మాట వస్తుంది. చప్పట్లు కొడతాం గట్టిగా.
క్యాన్సర్ గొంతు ఓకే, గొంతు క్యాన్సర్ అండి, గొంతు మాట రావట్లేదు.
మాటల్లో రావట్లేదు నీకేనా? నువ్వు రోజు ఫోన్ చేస్తావు, నువ్వేనా?
మేమే ఫోన్ చేస్తాం.
నీ గొంతుకు రావాలంతేనా? ఇంకేమైనా రావాలా? ఊపిరి ఆడట్లేదు. మాట రావాలా? ఆమె అన్నం కూడా తింటలేదా? తింటలేదా? ఏం పేరు నీ పేరు? వస్తాను బి, పట్టుకో. ఏ చాడు చాడు, ఏయ్ నన్ను చూడు.
పరిశుద్ధాత్ముడా, శక్తి కుమారించు. నీ శక్తి మాకు కావలసినదని ప్రభువా నీవు ఎరుగుదువు. నీ శక్తి మాకు కావలసినదని ప్రభువా నీవు ఎరుగుదువు.
లేమా లే, సీట్రా
పరిశుద్ధాత్ముడా, శక్తి కుమారించు.
నడు, అటు అటు వెళ్ళు, నడు. చప్పట్లు కొట్టాలి.
పరిశుద్ధాత్ముడా, శక్తి కుమారించు. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఛాతి మీద నీళ్ళు కొట్టుకో, కొట్టుకో. చాలు చాలు. హోలీ స్పిరిట్, జాగ్రత్త పట్టుకోండి. ఫిల్, జాగ్రత్త, చప్పట్లు కొట్టండి. ఆమె ఆమె.
స్తోత్రము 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 స్తోత్రము. ఆరాధన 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 ఆరాధన. ఓ హల్లెలూయా, ఓ హల్లెలూయా, స్తోత్రాల పని చేసేదన్.
ఓ హల్లెలూయా, ఓ హల్లెలూయా, స్తోత్రాల పని చేసేదన్. ఓ హల్లెలూయా, ఓ హల్లెలూయా, స్తోత్రాల పని చేసేదన్. ఓ హల్లెలూయా, ఓ హల్లెలూయా, స్తోత్రాల పని చేసేదన్. స్తోత్రము, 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 స్తోత్రము,
ఇప్పుడు కొంచెం మాట ఏసయ్యాను, ఏసయ్యా.
ఏసయ్యా
ఇప్పుడు నడుము అంత శక్తి బలం వచ్చింది కదా,
వచ్చింది.
శక్తి బలం వచ్చింది కదా. ఇక్కడ ఏదో గుంజింది, ఇప్పుడు అది కూడా పోయిందిగా. అదంతా గుంజి ఇట్లా అయిపోతావు, నువ్వు నడవలేవు. ఇప్పుడు నడిచి చూపించాలిగా. నార్మల్ అయింది, ఆ మాట కూడా వచ్చేస్తుంది. ఈ ప్రార్థన ఈ లోపల మళ్ళీ పిలిపిస్తున్నామండి. ఇప్పుడు నార్మల్ అయిపోయిందా? ఏమన్నా ప్రాబ్లం ఉందా? ఏం లేదా? మాట ఎంత చిన్న విషయమే, అది కూడా వచ్చేస్తుంది. ఓకేనా? వెళ్ళిపో. ఎట్లా ఉన్నావు? సంతోషం ఉందా?
ఆ సంతోషం
ఓయ్ మాట వచ్చేసింది, ఇగో చూడండి.
సంతోషంగా ఉంది, కొద్దిగా సంతోషంగా ఉందండి,
వచ్చింది. ఎవరికి సంతోషం లేదేంటి? ఏంటంటే ఇవిడికి మాట వచ్చింది కదండి, సంతోషం లేదా?
సంతోషంగా ఉంది.
ఓకే, ఇట్రా ఇట్రా దగ్గర రా. ఈమెకి పూర్తిగా మాట నేను ఇస్తానని మాట ఇచ్చానా? లాస్ట్ మాట వస్తుంది అన్నానా? ఇప్పుడు కొంచెం మాట ఏసయ్యాను, ఏసయ్యా నార్మల్ అయింది, ఆ మాట కూడా వచ్చేస్తుంది.
ఏసయ్యా
ఈ ప్రార్థన ఈ లోపల మళ్ళీ పిలిపిస్తున్నామండి. ఏసయ్యాను వచ్చిందా?
ఏసయ్యా.
ఇంకా వచ్చేద్ది. అంటే ఇంకా మేము కొంచెం ఆయిల్ వేయాలి నోట్లో, ఏ చేస్తా వచ్చేద్ది.